ఏపీలోని మన్యం ప్రాంతంలో దశాబ్దాల సమస్యకి తెరపడే మార్గం సుగమమైంది. తరచూ ఏదో ఒక చోట గజరాజుల దాడిని నియంత్రించేందుకు ఏపీ ప్రభుత్వానికి కర్ణాటక నుంచి కుంకి ఏనుగుల అప్పగింత పూర్తయింది. బుధవారం A P deputy C M Pawan Kalyan ఈ కార్యక్రమానికి హాజరు కాగా, కష్టాలొచ్చినప్పుడు రాష్ట్రాల మధ్య సహకారం ఉంటుందనటానికి ఇదే నిదర్శనమని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా అభిప్రాయపడ్డారు.
ఆంధ్రాకి కుంకి ఏనుగుల రాక, రాష్ట్రాల మధ్య సహకారానికి నిదర్శనమన్న పవన్. అసలేంటి కుంకి ఎలిఫెంట్స్, ఎందుకు ఏపీకి రప్పించారు? ఏపీలో మన్యం ప్రాంతాల్లో తరచూ నివాసాలపై, పంటలపై గజరాజులు స్వైరవిహారం చేస్తుంటాయి. అడవులు తగ్గిపోవడం, జనారణ్యాలు పెరిగిపోవడంతోనే ఈ తరహా ఘటనలు చోటు చేసుకుంటాయంటారు. అలాంటి సందర్భంలో జనం చూస్తుండిపోవడం తప్ప ఏమీ చెయ్యలేని పరిస్థితి. అలాంటి ఏనుగులను కంట్రోల్ చేసేందుకే ఈ కుంకి ఏనుగులను వినియోగిస్తారు. ప్రధానంగా పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, తిరుపతి, చిత్తూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో తరచూ ఏనుగులు దాడులు చేస్తున్నాయి. ఇళ్లు, పంట పొలాలను ధ్వంసం చేస్తున్నాయి. ఇప్పుడు ఈ జిల్లాలకే ఈ కుంకి ఏనుగులను తరలిస్తారు. కుంకి ఏనుగులు అంటే అవేమీ ప్రత్యేకమైన తెగ కాదు. వీటికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి మందలుగా వచ్చిపడి విధ్వంసం చేసే ఏనుగులను నియంత్రించడానికి వాడతారు. అలానే వాటికి శిక్షణ ఇస్తారు. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం అప్పగించిన ఏనుగులకు పేర్లు కూడా ఉన్నాయి. మాస్తి, అభిమన్యు, కృష్ణ, రంజన్, కరుణ, దేవ అనే పేర్లు పెట్టారు. వీటిలో నాలుగు గజాలు ఇన్నాళ్లు కర్ణాటకలోని కొడుగు జిల్లాలో గల దుబారి ఎలిఫెంట్ క్యాంప్లో ఉన్నాయి. మిగిలిన రెండు శివమొగ్గ జిల్లాలోని సక్రేబైల్లో ఉన్నాయి. ఈ కుంకి ఏనుగుల అప్పగింతపై A P deputy C M Pawan Kalyan తన హర్షం వ్యక్తం చేశారు.
అంటే కేవలం మాకు ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ కర్ణాటక ప్రభుత్వం, సిద్ధరామయ్య గారి ఉన్న వారి నాయకత్వంలో ఈ కర్ణాటక ప్రభుత్వం మీకు ఏనుగులు ఇవ్వడం కాదు, మాకు మీ హృదయాన్ని, మీ హృదయ కవాటాలను తెరిచారు. దానికి నా సంపూర్ణ కృతజ్ఞతలు.
కార్యక్రమంలో Karnataka C M Siddaramaiah, deputy C M D K Shivakumar పాల్గొని పవన్ కళ్యాణ్కి సన్మానం చేశారు. మరోవైపు కుంకి ఏనుగుల రాకతో ఎన్నాళ్ల నుంచో అపరిష్కృతంగా ఉన్న గజరాజుల దాడి సమస్య ఇప్పుడో కొలిక్కి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. గజరాజుల విధ్వంసానికి తెరపడనుందనే అంచనాలు నెలకొన్నాయి.